ఇలా దగ్గర పెట్టండి. ఓకే, ఇలా పెట్టుకోండి. శ్వాస వదిలేసేయండి. రెడీ. ఇప్పుడు మనం ఈ 3 డైమెన్షనల్ బ్రీతింగ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం చెప్పాను కదా, 3 భాగాలకి కలిపి ఒకేసారి అలా వెళ్ళాలి, అలా రావాలి. Okay, ready, start. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. అదేవిధంగా శ్వాస తీసేయాలి. చక్కగా నిండు శ్వాస తీసుకొని వదిలేశారు, పూర్తిగా వదిలేశారు. ఈ ముద్ర వల్ల ఉపయోగాలు తెలుసు కదా. అగ్నితత్వాన్ని బాగా పెంచుతుంది బాడీలో. అండ్ ఎక్కడైనా కూలింగ్ ఏరియాలోకి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా ఊటీ అలాంటి ప్లేస్లోకి వెళ్ళినప్పుడు, అలాగే మనకి బాడీలో బాగా <clears throat> చలి ఎక్కువగా అనిపిస్తున్నప్పుడు ఇది పెట్టుకుంటే మంచిది. అలాగే ఆస్తమా ప్రాబ్లం ఉన్న వాళ్ళు, సైనసైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, బాడీలో వాటర్ తత్వం ఎక్కువ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ ముద్ర పెట్టుకుంటే మంచిది. తదుపరి ముద్ర వాయుతత్వ ముద్ర. గమనించుకోండి, ఈ ముద్ర మీకు ఇలా పైన పెట్టి ఇలా నొక్కితే అది సూర్యముద్ర అయింది, అంటే అగ్నితత్వ ముద్ర అయింది. అలాగే వాయుతత్వాన్ని మనం చూడండి, చూపుడు వేలు ఇది ఇలా తగ్గించుకోవాలి, క్లోజ్ చేయండి. వాయువుని ఇలా బంధించాలి, అగ్నితో వాయువుని బంధించాలి. ఇది వాయుతత్వ ముద్ర. Ready, start. 5 పర్యాయాలు శ్వాస వదిలేసండి. ఆ ముద్ర స్పందన గమనించాలి, శ్వాసను అబ్జర్వ్ చేయాలి. నాభి దగ్గరికి కాలర్ బోన్ దగ్గర వరకు ఇలా ఎక్స్పాండ్ అవుతూ వెళ్ళాలి. వదిలేటప్పుడు పైనుంచి వదలాలి. ఇది అలవాటు చేసుకోండి. కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు ఈ రోజు నుంచి ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. నియమాలు అనుసరిస్తూ చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. నియమము అంటే సహజంగా తీసుకోమని, అంటే తీసుకునే శ్వాసనే సహజంగా, అంటే దానికి 4 క్వాలిటీస్ అన్నమాట. ఈ 4 క్వాలిటీస్ ఉండాలి. శ్వాస సహజంగా తీసుకోవాలి, ఎక్కడ కూడా అటు ఇటు కదలకుండా సహజంగా న్యాచురల్గా శ్వాస తీసుకోవాలి. సరళంగా అంటే సౌండ్ లేకుండా. కొంతమంది బాగా సౌండ్ చేస్తూ శ్వాస తీసుకుంటారు, సౌండ్ లేకుండా అంటే సరళంగా. దీర్ఘంగా అంటే పూర్తిగా తీసుకోమని, నిడివి ఎంతవరకు ఉంటే అంతవరకు తీసుకోవాలి.
అలా నిడివి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. పూర్ణంగా అంటే 4.5 నుంచి 5 లీటర్లు ఉంటుంది లంగ్స్ కెపాసిటీ, పూర్తిగా నింపమని. అది సమంగా, సరళంగా, సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, సమంగా అంటే సమానంగా, అంటే తీసుకున్న ఎంత సమయం తీసుకుంటామో వదిలేటప్పుడు కూడా అంతే శ్వాస వదలాలి అని దాని అర్థం. దానికి మనకు సద్గురుదేవులు మనకి మంత్రాన్ని ఇచ్చారు. ఓం ద్రాం దత్తాయ నమః. ఆ మంత్రాన్ని ఉపయోగిస్తూ, ఆ మంత్రాన్ని మనసులోనే భావన చేస్తూ, పైకి ఎవరు చెప్పకూడదు, మనసులోనే భావన చేస్తూ శ్వాస తీసుకోండి. పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేసేయండి. ఈ ముద్ర పెట్టుకున్నాం. ఎప్పుడైనా ఏదైనా హైట్స్ ఎక్కినప్పుడు, కొండనెక్కినప్పుడు కానీ, ఏదో ఎక్కడికైనా లాంగ్ జర్నీ చేసినప్పుడు, లేకపోతే ఏదైనా బీపీ బాగా పెరుగుతుంది అనుకున్నప్పుడు ఈ ముద్ర పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే బాడీలో ఏ విధమైన పెయిన్స్ వచ్చినా, మోకాళ్ళ నొప్పులు కానీ, బాడీ పెయిన్స్ కానీ, ఏ పెయిన్స్ వచ్చినా కూడా ఈ ముద్ర పెట్టుకోవచ్చు. కీళ్ళ నొప్పులు అంటే వాయువుని అగ్నితో బంధించాలి. ఈ వాయువు పెరిగినప్పుడే కదా ప్రాబ్లం. ఇది పెరిగినప్పుడే మీకు బీపీ పెరుగుతుంది, ఇది పెరిగినప్పుడే మీకు అలాగే బాడీలో పెయిన్స్ వస్తాయి. అందుకే దీన్ని ఒకసారి అలా తగ్గిస్తే చాలా మంచిది. ఈ ముద్ర చేసిన తర్వాత మీరు ప్రాణముద్ర చేస్తే చాలా మంచిది. ఈ ముద్ర చేసామా, దీని తర్వాత ప్రాణముద్ర చేయాలి. రెండు శ్వాస తీసుకొని తీసేయండి. 5 పర్యాలు కంప్లీట్ అయిన వాళ్ళు ఒక 3 పర్యాలు మనం ప్రాణముద్ర చేద్దాం. ఈ ముద్ర తర్వాత మనం ప్రాణముద్ర అంటే ఏంటి, ఫస్ట్ 2 వేళ్ళు థంబ్ ఫింగర్ టచ్ చేయాలి, మిగతా 2 వేళ్ళు అలా జాయింట్ చేయాలి. ఇది ప్రాణముద్ర. చివరి 2 వేళ్ళు ప్రాణముద్ర అంటే, ప్రాణముద్ర అంటే రెస్పిరేటరీ సిస్టమ్ సంబంధించిందని చెప్పుకున్నాం. ఈ ప్రాణముద్ర పెట్టుకుని ఒక 3 శ్వాసలు తీసుకోండి. పూర్తిగా వదిలేసాను, పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. రిలాక్స్, రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు చక్కగా వచ్చేసారు. తదుపరి ముద్ర మూడో ముద్ర ఆకాశతత్వ ముద్ర. ఈ ఆకాశతత్వ ముద్ర ఎలా వేయాలి? ఆకాశం అంటే ఎక్కడ బాగా హైట్ కదా, అంటే బాగా పొడుగ్గా ఉన్నటువంటి వేలు ఏది? మధ్య వేలు కదా. బాగా హైట్లో ఉన్న వేలు ఇది మధ్య వేలు కాబట్టి ఇది ఆకాశతత్వానికి సంబంధించింది. ఈ వేలు ఇలా తీసుకొచ్చి అగ్నికి కలపాలి. అగ్ని ఆకాశము రెండు కలపాలి. ఇది ఆకాశ ముద్ర అవుతుంది. మిగతా 2 వేలు ఈ 2 వేలు దగ్గరికి ఉండాలి. ఎక్కడ 2 వేలు ఉన్నా దగ్గరికే పెట్టాలి. ఈ యొక్క ఆకాశతత్వాన్ని పెట్టుకోండి.
థైస్ మీద పెట్టుకోండి. Thumb finger and middle finger tips join చేయండి. ఆకాశ తత్వ ముద్ర. దీన్ని మనం క్లోజ్ చేస్తే దాన్ని శూన్య ముద్ర అంటాం. ఇలా కలిపి ఉంచితే, టిప్స్ కలిపితే ఆకాశ ముద్ర, అలాగే ఆ యొక్క మధ్య వేలుని క్లోజ్ చేసి పైన పెడితే అది శూన్య ముద్ర. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. చక్కగా ఒక 5 పర్యాయాలు సహజ ప్రాణాయామం తీసుకోండి. 3 డైమెన్షనల్ బ్రీతింగ్. నాభి దగ్గర నుంచి తీసుకోవాలి, నాభి ఎక్స్పాండ్ అవ్వాలి. చెస్ట్ దగ్గర తీసుకోండి, చెస్ట్ ఎక్స్పాండ్ అవ్వాలి. కాలర్ బోన్ దగ్గర తీసుకోండి, కాలర్ బోన్ ఎక్స్పాండ్ అవ్వాలి. పూర్తిగా తీసుకున్న తర్వాత మళ్ళీ శ్వాస వదులుతూ రావాలి. అది ఒక 5 పర్యాలు చేయండి. అదేవిధంగా అగ్నితో ఆకాశాన్ని అగ్నితో కలపాలి. చెవికి సంబంధించిన ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఇది విశుద్ధ చక్ర. చక్రం వచ్చి మనం ఏమనుకున్నాం? విశుద్ధ చక్ర. విశుద్ధ చక్రానికి చెవులకి కనెక్షన్ ఉంటుందని చెప్పాను. విశుద్ధ చక్రానికి చెవికి కనెక్షన్ ఉంటుంది. కాబట్టి ఈ చక్ర ముద్ర, ఈ విశుద్ధ చక్రం మీద ఈ ఆకాశ ముద్ర పెట్టుకుంటే చెవికి సంబంధించిన ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. చెవి పోటున్నా, చెవిలో ఏదైనా కొంచెం ఇబ్బందులున్నా, సరిగ్గా వినకపడకపోయినా ఈ ముద్ర చాలా మంచిది. చక్కగా చేయాలి. మన బిడ్డ శబ్దాలని పూర్తిగా మెదడుకు చేరుస్తుంది అనమాట. చెవిలోని ఇన్ఫెక్షన్ అంతా తగ్గిపోతుంది, చాలా మంచి జరుగుతుంది అన్న భావంతో నిండు శ్వాస తీసుకొని రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు అదేవిధంగా శూన్య ముద్ర. ఈ వేలు లోపల క్లోజ్ చేయండి. నిన్నటి రోజు చెప్పుకున్నాం మనం, లోపల క్లోజ్ చేసేయాలి. ఇది శూన్య ముద్ర. చెవిలో విపరీతమైన సౌండ్స్, రీసౌండ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ ముద్ర. చెవి పోటు బాగున్న వాళ్ళు, రీసౌండ్స్ వస్తున్న వాళ్ళు, వినికిడి శక్తి తక్కువ ఉన్న వాళ్ళు అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. రీసెంట్గా చెవి నొప్పి వస్తే ఆకాశ ముద్ర పెట్టుకోవాలి. ఎప్పటి నుంచో ఉన్న ప్రాబ్లం ఉంది తగ్గట్లేదు అనుకుంటే శూన్య ముద్ర పెట్టుకోవాలి. శ్వాస వదిలేసి ప్రారంభించండి. Ready, start. పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేశారు, పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేశారు. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా.
చక్కగా కంప్లీట్ అయిన వాళ్ళు రెండు చేతులు బాగా రబ్ చేయండి. వేడి కనుబొమ్మల మీద స్పర్శ చేయండి. ఆ చేతుల యొక్క చూస్తూ గమనానికి వచ్చేసారు. ఇప్పుడు మనం 3 చక్రాలు చేసుకున్నాం. మణిపూరక చక్రం అయిపోయింది, అనాహత చక్రం అయిపోయింది, అలాగే విశుద్ధ చక్రం అయిపోయింది. ఇంకా 2 చక్రాలు ఉన్నాయి. ఒకటి మూలాధార చక్ర, రెండోది స్వాధిష్టాన చక్ర. ఇప్పుడు తర్వాత ముద్ర మనం పృథ్వీ ముద్ర. పృథ్వీ ముద్ర చూడండి, Thumb finger, ring finger tips joint చేయాలి. మిగతా ఈ వేళ్ళన్నీ కూడా ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. రెండు వేళ్ళు దగ్గర పెట్టుకోవాలి. చిట్ వేలు స్ట్రైట్ ఉండాలి. ఇలా టిప్స్ జెంటిల్గా అలా టచ్ చేయాలి. అలా థైస్ మీద పెట్టుకోవాలి. శ్వాస వదిలేసేయండి. Ready, start. శ్వాస తీసుకున్నప్పుడు ప్రాణాయామం చేస్తున్నప్పుడు సహజ ప్రాణాయామం చేయాలి. ముద్ర పృథ్వీ ముద్ర పెట్టుకున్నాం, సహజ ప్రాణాయామం చక్కగా స్టార్ట్ చేయండి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా చక్కగా తీసుకోవాలి. 5 పర్యాలు పూర్తిగా. దీన్ని భూతత్వ ముద్ర అంటే ఇది పృథ్వీని బ్యాలెన్స్ చేస్తుంది. భూ సంబంధమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో బాడీని బ్యాలెన్స్ చేస్తుంది. భూ సంబంధమైన విషయాల్లోని బాడీని బాగా బ్యాలెన్స్ చేస్తుంది. శరీరానికి అద్భుతమైన శక్తిని ఇస్తుంది ఇది పృథ్వీ ముద్ర. శరీరంలో ప్రాణశక్తిని బాగా డెవలప్ చేసి శక్తిని ఇస్తుంది. అంటే విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, అలాగే విటమిన్ ఏ, బి, సి ఇలా ఏదైనా సరే బాడీలో ఏదైతే విటమిన్ లోపం కానీ మనకు ఉన్నప్పుడు చక్కగా ఈ ముద్ర చేసుకుంటే చాలా మంచిది. చిన్న చిన్న సమస్యల వల్ల చాలా మంది డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఏదో ఇదే సమస్య, దీనివల్ల నాకు చాలా ఇబ్బంది ఉంది అనే డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ ముద్ర పెట్టుకుంటే మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది బాగా. ఈ ప్రజెన్స్ మీద పూర్తిగా నమ్మకం వస్తుంది. నేను సాధించగలను అనే నమ్మకం వస్తుంది. మీ శరీరం ఈ అన్నమయ కోశం అంతా కూడా మీకు సహకరిస్తుంది. చక్కగా శ్వాస తీసుకుని ఎవరైనా లావుగా ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎవరైనా ఉంటే వాళ్ళు చేయకండి. ఈ ముద్ర పెట్టుకుంటే వెయిట్ కూడా బాగా పెరుగుతారు. ఎవరైతే వెయిట్ అండర్ వెయిట్ ఉందో వాళ్ళు పెట్టుకుంటే మంచిది. వెయిట్ ఉన్న వాళ్ళు చక్కగా అవాయిడ్ చేయండి. చాలా అద్భుతమైన ముద్ర ద్వి ముద్ర. అందుకనే మనం మూలాధారంతో కనెక్ట్ చేస్తాం. ఈ పృథ్వీతత్వం అంటే మూలాధారం. మూలాధారం అంటే శరీరం అంతా. శరీరం అన్నమయ కోశానికి సంబంధించింది. శరీరం అంతా స్ట్రెంగ్త్ అవుతుంది.
నిండు శ్వాస తీసుకొని సార్. ఇప్పుడు చూడండి, ఈ ముద్ర ఇలా పెట్టుకుంటే మనం పృథ్వీ ముద్ర అయింది. అదే వేలును లోపల క్లోజ్ చేస్తే మనకి అగ్నితత్వ ముద్ర అయింది. ఇక్కడే రెండు ముద్రలు వస్తాయి. లోపల పెడితే అగ్నితత్వ ముద్ర, టిప్స్ జాయిన్ చేస్తే పృథ్వీ ముద్ర. రిలాక్స్. అంటే ఇలా పెట్టుకుంటే వెయిట్ తగ్గుతుంది, ఇలా పెట్టుకుంటే వెయిట్ పెరుగుతుంది. ఓకే, అగ్నితత్వ ముద్ర పెట్టుకుంటే వెయిట్ తగ్గుతుంది, అలా పృథ్వీ ముద్ర పెట్టుకుంటే వెయిట్ పెరుగుతుంది. ఎవరికి వెయిట్ కావాలో, ఎవరికి వెయిట్ తక్కువ ఉందో వాళ్ళు గమనించుకుని ముద్ర పెట్టుకోండి. జయ గురుదత్త. గమనానికి వచ్చేసాను. మూలాధారం అయిపోయింది. ఇప్పుడు స్వాధిష్టాన చక్ర ముద్ర. స్వాధిష్టాన ఇక్కడ జలతత్వ ముద్ర. ఈ జలతత్వ ముద్ర ఎలా చేయాలి చూడండి. అన్ని వేళ్ళు ఓపెన్ చేయండి. చివరి రెండు వేళ్ళు కలపాలి. థంబ్ ఫింగర్ అలాగే లిటిల్ ఫింగర్, మిగతా మూడు వేలు దగ్గర దగ్గరగా పెట్టుకో, ఇలా దూరంగా పెట్టుకోండి, దగ్గరగా. వేళ్ళు రెండు టిప్స్ జాయిన్ చేయండి, థైస్ మీద పెట్టుకోండి. శ్వాస వదిలేసండి ముందుగా. Ready start. నాభి దగ్గర పంపించండి, చెస్ట్లోకి, కాలర్ బోన్ దగ్గరికి పూర్తిగా నింపేసేయాలి. సైకిల్ చూపు గాలి కొడుతున్నట్టుగానే పూర్తిగా శ్వాసను లోపల పంపించాలి, పూర్తిగా వదిలేసేయాలి. అలా చేస్తూనే ఉండండి. చాలా అద్భుతమైన ముద్ర. దీన్ని మనం జలముద్ర అని కూడా అంటాం. జలముద్ర అంటే వరుణ ముద్ర, సారీ, జలతత్వ ముద్రని మనం వరుణ ముద్ర అని కూడా అంటాం. బాడీ డిహైడ్రేషన్ అయినప్పుడు ఈ సమ్మర్లో, ఎస్పెషల్లీ సమ్మర్లో ఈ ముద్ర చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, చాలా వరకు డిహైడ్రేషన్కి, డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ సోరియాసిస్ సమస్య ఉన్న వాడికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎండాకాలంలో వేడి నుంచి మనం చక్కగా ఉపశమనం పొందాలి అంటే ఈ ముద్ర పెట్టుకుంటే రిలాక్స్ అవుతాం. స్కిన్ డ్రై అయిపోతూ ఉంటుంది, కాళ్ళు చేతులు పగుళ్ళు ఉంటాయి. కాళ్ళు పగుళ్ళు ఉన్నప్పుడు, సోరియాసిస్ వచ్చినప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. బాడీలో హీట్ ఎక్కువ ఉన్నప్పుడు, అలాగే బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ ముద్ర పెట్టుకుంటే బ్యాలెన్స్ అవుతుంది. అలాగే జుట్టు ఊడిపోతున్న వాడికి హెయిర్, ఎస్పెషల్లీ హెయిర్ ఊడిపోతుంది అనుకున్న వాడికి ఈ ముద్ర చాలా బాగా ఉపయోగపడుతుంది. పృథ్వీ ముద్ర అలాగే జలముద్ర, రెండు ముద్రలు కూడా హెయిర్ ఫాల్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకనే మనం ప్రాణముద్ర వేసుకుంటాం, రెండు కలిపి ప్రాణముద్ర. చక్కగా నిండు శ్వాస తీసుకొని తీసాను.
పూర్తిగా వదిలేసాను. జలతత్వాన్ని బాగా పెంచి శరీరంలో వేడి శాతాన్ని తగ్గించేస్తుంది ముద్ర. అలా 5 పర్యాలు సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా పూర్తిగా వదిలేశాను. అలాగే ఈ వేలు ఏదైతే ఉందో చిటికిన వేలు, అలా టిప్స్ కాకుండా ఆ వేలు లోపల క్లోజ్ చేసామనుకోండి, జలతత్వాన్ని పూర్తిగా తగ్గించేస్తుంది. దీన్ని జలోదర నాసిక ముద్ర అంటారు. ఈ వేలు టచ్ చేస్తే జలముద్ర, లోపల పెట్టుకుంటే జలోదర నాసిక ముద్ర. ఈ ముద్ర ఏం చేస్తుంది? బాడీలో వాటర్ తత్వం పెరిగినప్పుడు దాన్ని తగ్గిస్తుంది అనమాట. వాటర్ తత్వం పెరిగితే మనం ఏం చేయాలి? చలినీళ్ళు బాగా ఉన్నాయనుకోండి, ఏం చేస్తాం? వేడి నీళ్ళు వేస్తాం కదా. వేడి నీళ్ళు వేస్తాము, లేకపోతే చల్లగా లేకుండా మనం చల్లనీళ్ళు కాకుండా మామూలు నార్మల్గా ఉన్న నీళ్ళు తీసుకుంటాం. ఇక్కడ చన్నీళ్ళకి వేడి నీళ్ళు వేయడం కన్నా కొంచెం చల్లగా లేని నీళ్ళు తీసుకోవాలి అంటే మనం ఏం చేయాలంటే చిటికెన వేలు లోపల క్లోజ్ చేసేస్తే వెంటనే లోపల ఉన్న వేడి శాతం తగ్గిపోతుంది, జలతత్వాన్ని తగ్గించుకోవచ్చు అనమాట. ఇప్పుడు సైనసైటిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఎక్సెస్ యూరినేషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతుంటారు, కాళ్ళలో వాపులు ఉన్నవాళ్ళు, ఓకే, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ జలతత్వాన్ని తగ్గించుకోవాలి. తగ్గించుకుంటూ సాధన చేయాలి. చక్కగా నిండుగా 3 పర్యాలు చేయండి. ఒక్కొక్క తత్వాన్ని పెంచుకోవచ్చు, బ్యాలెన్స్ చేయొచ్చు, తగ్గించుకోవచ్చు. రేపటి రోజు కూడా వీటి గురించి మళ్ళీ ఇంకొకసారి అర్థమవుతుంది. నిండు శ్వాస తీసుకో తీసారు. లిటిల్ ఫింగర్ పైకి తెరిస్తే టిప్స్ పెట్టుకుంటే జలముద్ర, లోపలికి వెళ్తే జలోదర నాసిక ముద్ర. రింగ్ ఫింగర్ టచ్ చేస్తే పృథ్వీ ముద్ర, లోపలికి నొక్కితే అది సూర్యముద్ర. మధ్య వేలు టిప్స్ జాయిన్ చేస్తే ఆకాశ ముద్ర, లోపల చేస్తే అది శూన్యముద్ర. అలాగే thumb finger index finger touch చేస్తే జ్ఞానముద్ర, లోపల పెట్టుకుంటే వాయుముద్ర. ఇవన్నీ కలిపితే సమాన ముద్ర. ఇది మనం గుర్తుపెట్టుకొని చక్కగా సాధన చేయండి. ఒకసారి జ్ఞానముద్ర పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి, పూర్తిగా వదిలేసారు. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసారు. చక్కగా రెండు చేతులు నమస్కారం ముద్రలోకి వచ్చేసేయండి.